ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఇది నువ్వు ఎప్పుడైతే వింటావో అప్పటి నుంచి ఆలస్యం చేయకుండా ఈ మంత్రాన్ని పఠించు తల్లి. ఎంత పెద్ద కష్టాన్నైనా సరే నువ్వు జయించగలుగుతావు. ఆ కష్టాలన్నిటినీ నేను నీకు ఆనందంగా మార్చే ఒక మంత్రం తల్లి ఇది. అస్సలు వదులుకోవద్దు. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది, ఇంకా కష్టాల పాలవుతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ కష్టాలను తీర్చి నీకు ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వమని నా దగ్గర ప్రాధేయపడుతున్నావు కదా. సరే, ఇదిగో బిడ్డ, నీకైన సమాధానం తెచ్చాను. ఈ రాత్రి వెంటనే విను, అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ baba ఈరోజు నీకు పంపిన ఈ సందేశాన్ని విని నీ సాయి చెప్పినట్లు నడుచుకో, నీ సాయి మంత్రాన్ని పఠించు. తప్పకుండా నీకు అంతా మంచి జరుగుతుంది. నీ కష్టకాలాన్ని తుడిచేసి ఆనందకరమైన మంచి కాలాన్ని నీ జీవితంలో రానివ్వబోతున్నాను. వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి ఏదైనా మంచి చేయాలి అని అనుకున్నప్పుడు స్వయంగా బాబాగారే రావనవసరం లేదండి. ఏ రూపంలో అయినా సరే మీ దగ్గరకు రానివ్వచ్చు అన్నమాట. ఈరోజు ఈ మంత్రం మీరు వినాలి అని బాబాగారు బాబాగారు ముందుగా అనుకున్నారు కాబట్టి ఈ మంత్రాన్ని మీరు వినగలుగుతున్నారండి. ఇది మీరు చెప్పుకోగలిగారు అంటే ఇక మీ కష్టాలు పూర్తిగా తీరిపోయినట్టే అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక పదకొండు సార్లు బాబాను తలుచుకుంటూ చెప్పుకొని తప్పకుండా మంచి జరుగుతుంది. baba ఈరోజు మీరు ప్రతిరోజు బాబాని అడుగుతూ ఉంటాం కదా, అందరం అడుగుతూ ఉంటాం, కష్టాలు తీర్చు baba, నా ఈ కోరిక తీర్చు అని చెప్పి ఎంతోమంది ప్రతిరోజు బాబాను ప్రార్థిస్తూనే ఉంటారన్నమాట. మరి వాళ్ళందరికీ baba స్వయంగా రాకపోయినా ఈరోజు నా దగ్గర నుంచి, నా నోటి నుంచి ఈ మంత్రాన్ని మీకు వినేలా జరిపించారు అంటే ఇది మొత్తం సాయి అనుగ్రహమేనండి. కాబట్టి ఇది కూడా బాబాగారే వచ్చి మీకు చేశారు అని చెప్పి నమ్మి బాబాని తలుచుకుంటూ ఉండండి, తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. సాయి అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా కూడా చేయగలమండి. ఎందుకంటే అన్న వాళ్ళంతా ఇది చూడలేరు, చూసిన వాళ్ళంతా చెప్పుకోలేరు. కాబట్టి ఇది మనం చెప్పుకోగలుగుతున్నాము, చూస్తున్నాం అంటే మొత్తం సాయి ఆశీర్వాదమే. కాబట్టి ఆయన ఆశీర్వాదం మనకు పూర్తిగా కల పూర్తిగా కలగాలి అన్నా, baba మన కష్టాలను తీర్చాలి అన్నా ఈ మంత్రాన్ని మీరు చూసిన వెంటనే పఠించి చూడండి. డెఫినెట్గా మీకు కొన్ని రోజుల్లోనే మంచి ఫలితం అయితే వస్తుంది. లేదు అంటే కొన్ని గంటల్లోనే మీరు మంచి మార్పు అనేది వస్తుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మన స్క్రీన్ మీద కూడా చూద్దామండి. చాలా శక్తివంతమైన మంత్రము, మన సాయినాథుని మంత్రం ఇది. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ సాయి పరమ సుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి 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 నమః.
చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు కానీ లేదా తొమ్మిది సార్లు కానీ, లేదు అంత టైం కూడా లేదు అనుకున్న వాళ్ళు మనస్ఫూర్తిగా ఒక ఐదు సార్లు కానీ మూడు సార్లు కానీ పఠించి చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మన సాయినాథుని మంత్రం ఇది. మన కష్టాలను తీర్చి మన జీవితం అనేది సుఖంగా ఉండడానికి ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక్కసారిగా మన జీవితం మారింది అంటే ఇక మనం ప్రతి దాంట్లో కూడా విజయం సాధించగలము. ఎందుకు అనంటే మనకున్న కష్టాల వల్లే మనము సమ ఆలోచనలో పడిపోతూ మన లక్ష్యంపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటాము. కాబట్టి ఒకసారి మన జీవితం సంతోషంగా మారింది, సుఖంగా జీవించగలుగుతున్నామంటే ఇక మనం ఏకాగ్రత మొత్తం లక్ష్యంపై ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనం సాధించగలమన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకోండి. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః అన్న ఈ మంత్రం ప్రతిరోజు మీరు చెప్పుకుంటూ మీ ఇంట్లో వినిపించడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులున్నా బయటికి వెళ్ళిపోతాయి. దానితో పాటుగా మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితం అనేది ఎంతో సుఖంగా ఉంటుంది. అది కూడా సాయి ఆశీర్వాదంతో మాత్రమే. నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా baba ఆశీర్వాదం కలుగుతుంది. కలగాలి అని చెప్పి నేను కూడా baba ను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక చూసారు కదండి, ఈ రాత్రి ఈ baba గారి మంత్రం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.